హాయ్ అండి, welcome to my channel Praveen Jyothi vlogs. ఈ వీడియో చూస్తున్న వారు ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు బొంబాయి రవ్వ, సూజీ రవ్వ, సన్న రవ్వ అంటారు కదండి, వీటితో అయితే బందోసలు అయితే వేస్తున్నాను. నేను ఎలా వేస్తున్నానో ఈ వీడియోలో చూడండి. ఈ బందోసల కోసం ఒక కప్పు కొలత అయితే తీసుకోవాలండి. చూపి, ఇలా చూపి. ఈ కప్పుతో అయితే తీసుకుంటున్నా నేను. దీని క్వాంటిటీతోనే మనము అన్నీ వేసుకోవాలి. దీన్ని ముందు పౌడర్ లాగా అయితే మిక్సీ పట్టుకోవాలండి. పౌడర్ లాగా మిక్సీ పట్టుకున్న తర్వాత మిగతా ప్రాసెస్ అయితే చేయాలి. ఇలా పౌడర్ లాగా మిక్సీ పట్టుకున్న తర్వాత ఒక కప్పు రవ్వకి ఈ సైజులో ఆలుగడ్డ బంగాళదుంప అయితే తీసుకుంటున్నానండి. నేను ఈ రవ్వ అనేది 2 కప్పులు తీసుకున్నాను, వీడియోలో అయితే చూపించలేదు. ఒక కప్పు రవ్వకి ఈ సైజు ఆలుగడ్డ ఒకటైతే సరిపోతుందండి. పొట్టు తీసేసి కట్ చేసి దీనిలో వేసుకొని మిక్సీ అయితే పట్టుకోవాలి. అలాగే ఇది పెరుగండి. హాఫ్ కప్ పెరుగులోకి హాఫ్ కప్ వాటర్ వేసి అయితే ఇలా తీసుకుంటున్నాను. పెరుగు అనేది మీ ఆప్షనల్ అండి. నేనైతే పెరుగు వేసి ఈ బందోసులు అనేది చేస్తున్నాను. ఇప్పుడు మనం పిండి అయితే ఇలా మిక్సీ పట్టుకున్నానండి. ఈ పట్టుకున్న పిండిలోకి వెజిటేబుల్స్ వచ్చైతే టమాటా, పచ్చిమిర్చి, ఉల్లిపాయ, కొత్తిమీర అయితే తీసుకుంటున్నా. బీన్స్ ఉంటే బీన్స్ కూడా తీసుకోవచ్చు, నా దగ్గర లేకైతే తీసుకోలేదండి. పిండి అనేది ఒక గిన్నెలోకి అయితే వేసుకుంటున్నాను. హెల్దీ బందోస్ అండి ఇది. వెజిటేబుల్స్ అనేవి మనం వేసుకోవచ్చు, అన్నీ మనకి ఇష్టం ఉన్న వెజిటేబుల్ అన్నీ వేసుకోవచ్చండి. నా దగ్గర ఉన్న వాటితోనే ఈ బందోస్ అనేది చేస్తున్నాను. ఉల్లిపాయ, టమాటా, కొత్తిమీర, పచ్చిమిర్చి వేసాను.
దీనిలోకి హాఫ్ స్పూన్ జీలకర్ర అయితే వేసుకుంటున్నానండి. ఇష్టం ఉంటే ఇంకెక్కువ వేసుకోవచ్చు, నేనైతే హాఫ్ స్పూన్ వేసుకున్నాను. పిండి పట్టేటప్పుడు సాల్ట్ అనేది వేసుకోలేదండి నేను. సాల్ట్ కూడా ఇప్పుడు రుచికి సరిపడా సాల్ట్ అయితే వేసుకోవచ్చు. దీనిలోనే ఒక స్పూన్ వంట సోడా కూడా వేసుకోవాలి. ఒక స్పూన్ వంట సోడా అండి. ఇది వేసుకోవడం వల్ల బందోసలు అనేది మనకి స్పాంజీ లాగా మంచిగా వస్తాయండి. వంట సోడా అనేది కంపల్సరీ వేసుకోవాలి. వేసుకొని ఇవి మంచిగా పిండిలో కలిసే వరకు కలుపుకోవాలండి. ఈ దోశలు టమాటా చట్నీతో తీసుకుంటే చాలా రుచిగా ఉంటాయండి. టమాటా చట్నీ చేసేది కూడా వీడియో యాడ్ చేస్తాను, చూసేయండి. ఈ దోశలు వేసుకోవడానికి ఇలా చిన్న కళాయి తీసుకోవాలండి. ఇలా తీసుకుంటేనే మనకి బన్ షేప్లో కరెక్ట్గా వస్తాయి. ఒక 2 స్పూన్ల ఆయిల్ వేసుకుంటున్నాను. పిండి ఇలా కలుపుకొని ఇలా గుంట గరిటెతో రెండు గరిటెలు వేసుకుంటే ఈ బందోస్ అనేది ఫ్లఫీ ఫ్లఫీగా మంచిగా వస్తుందండి. వేసిన తర్వాత మూత అయితే కంపల్సరీ పెట్టుకుంటేనే ఇది దోశ మగ్గుతుందండి. చూడండి, దోశ అనేది మనకి పర్ఫెక్ట్గా మగ్గింది. దీనికి రెండో వైపుకి అయితే తిప్పుకుందాం. రెండు వైపులా ఇలా కాల్చుకొని తీసుకుంటే ఎంతో రుచిగా ఉండే బందోసలు అయితే రెడీ అవుతాయండి. మిగతా దోశలు కూడా వేసుకొని మళ్ళీ కలుస్తానండి. పిల్లలకి అప్పుడప్పుడు ఇలా వెరైటీగా చేసి పెడుతుంటే వాళ్ళు కూడా ఇష్టంగా తింటారు కదండి. ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చినాయో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్ మన ఛానల్ని. టమాటా పచ్చడి కోసం అయితే కొన్ని పల్లీలు, పచ్చిమిర్చి అయితే వీటిని ఫ్రై చేసుకుంటున్నానండి. కొంచెం ఫ్రై అయిన తర్వాత వీటిలోకి టమాటా ముక్కలు అయితే వేసుకుంటున్నానండి. వేసుకొని వీటిని అయితే మగ్గించుకుందాం.
చట్నీ కూడా చేసుకుందామండి, టమాటా చట్నీ. ఇవన్నీ మగ్గిన తర్వాత మిక్సీ గిన్నెలో తీసుకొని రుచికి సరిపడా సాల్ట్ వేసుకున్నాను. అలాగే జీలకర్ర వెల్లుల్లిపాయలు కూడా వేసుకొని ఇది మిక్సీ అయితే పట్టుకోండి. బందోసులు వేయడం అయిపోయిందండి. దీని కాంబినేషన్లో టమాటా చట్నీ కూడా చేశాను. పల్లీ చట్నీ దేనితోనైనా తీసుకోవచ్చండి. నేనైతే టమాటా చట్నీతో తీసుకుంటున్నాను. ఇలా ట్రై చేసి ఎలా వచ్చినాయో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చాలా టేస్ట్గా ఉంటాయి. ఈ వీడియో అయితే ఇంతే ఫ్రెండ్స్. నచ్చితే ఒక లైక్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.